నమస్తే, welcome to swecha T V. నేను మీ మధు. ఇప్పుడు బీజేపీలో కొన్ని సస్పెన్స్లు అయితే బయటకు వస్తున్నాయి, అంతేకాకుండా కొన్ని గందరగోళాలు కూడా ముందుకెళ్తున్నాయని చెప్పొచ్చు. అయితే ఆ గందరగోళాలు ఏంటి, ఆ సస్పెన్స్ ఏంటి అని తెలియాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి, మీకు మొత్తం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ పోస్ట్ చూడండి. ఈ పోస్ట్ చూస్తే ఇక్కడ భగీరథ్ బండి, ఆయన ఎవరో కాదు బండి సంజయ్ కుమారుడు. ఆయన ఆయన స్టోరీలో ఇక్కడ మెన్షన్ చేశారు, ఈటల డీకే అవుట్, బండికే పగ్గాలు, త్వరలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎంపిక, నెలాఖరికి పూర్తి కానున్న పార్టీ సంస్థాగత ఎన్నికలు, వచ్చే వారంలో జిల్లా అధ్యక్షుల ఎన్నిక, ఆ వెంటనే రాష్ట్ర అధ్యక్షుడిపై నిర్ణయం, పోటీలో ఈటల, డీకే, అరవింద్ అరవింద్ రఘునందన్, చింతల, కొత్త వారిపై ఆసక్తి చూపని అధిష్టానం, బండి అయితేనే బెటర్ అంటున్న క్యాడర్, ఆయన ఆయన వైపే మొగ్గు చూపుతున్న కేంద్ర నాయకత్వం. సో ఇలా అయితే పోస్ట్ చేశారు తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ లో అయితే. ఈ స్టోరీని అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది ఇలా ఉంటే ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తాను, దాన్ని కూడా చూడండి.
నేను నాకు పార్టీ అంతకంటే పెద్ద బాధ్యతను పార్టీ నాకు ఇచ్చింది. హోంశాఖ సహాయ మంత్రి బాధ్యతకు అంతకంటే పెద్ద బాధ్యత ఇచ్చింది. ఆ బాధ్యతకు న్యాయం చేయాలని నేను ప్రయత్నిస్తున్నా. నా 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 స్థాయిలో నేను కష్టపడి పనిచేస్తున్నా. మరి రాష్ట్ర అధ్యక్షుని ఆలోచన నాకు లేదు. నేను పార్టీ అధ్యక్షుల లైన్లో లేనే లేని చెప్పి సంగారెడ్డిలో చెప్పింది. నేను మళ్ళీ కూడా మీ అందరి సాక్షిగా మీ అందరి సమక్షంలో నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆ లైన్లో లేను. అంతకంటే పెద్ద బాధ్యతలు పార్టీ నాకు ఇచ్చింది కాబట్టి దానికి న్యాయం చేయాలని చెప్పి తాపత్రయంతో మాత్రమే తిరుగుతున్నా ఉన్నాను.
విన్నారు కదా, ఇక్కడ ఏమంటున్నారు, అసలు నేను పార్టీ అధ్యక్ష పదవిలోనే పాల్గొనడం లేదు, కనీసం ఆ కాంపిటీషన్లో నా పేరే లేదు అని ఇక్కడ క్లారిటీగా చెప్పేస్తున్నారు బండి సంజయ్ గారు. అయితే హోం మంత్రిత్వ శాఖ సహాయక మంత్రి సహాయక మంత్రిగా నాకు బాధ్యతలు అప్పగించింది, నేను ఆ బాధ్యతలకి న్యాయం చేయడానికి ఫుల్ ఫుల్గా ఫోకస్డ్గా అక్కడే ఉంటున్నాను. సో దాని మీదే నా యొక్క ఫోకస్ ఉందని కూడా ఇక్కడ క్లారిటీ ఇచ్చారు మీడియా ముందు ఇక్కడ చూస్తే. సో కానీ తన కొడుకు చూస్తే అలా పోస్ట్ చేశారు, తండ్రి చూస్తే మీడియా సమక్షంలో ఇలా మాట్లాడుతున్నారు, అసలు నేను ఆ రేస్లోనే లేను అన్నట్టుగా. మరి ఏది నిజం, ఏది అబద్ధం? ఇక్కడ ఈ న్యూస్ చూడండి, నేను అసలు అధ్యక్ష పదవి ఆ రేస్లోనే లేను అని చెప్పేసి ఇక్కడ కూడా స్పష్టంగా చెప్పే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ బీజేపీ స్టేట్ చీఫ్ రేస్లో లేను అని చెప్పేసి ఆయన క్లారిటీ ఇచ్చేశారు. అయితే ఐజేయు కరీంనగర్ జిల్లా నూతన కమిటీ బాధ్యులు సంజయ్ ని ఆదివారం మర్యాద పూర్వకంగా బండి సంజయ్ కలిశారు. ఈ సందర్భంగానే వారిని బండి సంజయ్ ఘనంగా సన్మానించారు. జిల్లాలోని జర్నలిస్టుల సంక్షేమానికి కొత్త టీం కృషి చేయాలని కోరారు. అనంతరం ఆయన మీడియా ప్రతినిధులతో వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తూ మాట్లాడారు. ఆ సమాధానం ఇప్పుడు మనం విన్నామన్నమాట. సో ఇలాగే జరిగింది. అయితే ఇంకా కేంద్రంలోనే డిసైడ్ అవ్వలేదు అధ్యక్ష పదవి నియామకాలు చేపడుతున్నట్టు. కానీ ఇక్కడ చూస్తే కొన్ని పుకార్లు అయితే బయటికి రావడం జరిగింది, బండి సంజయ్ని అధ్యక్ష పదవికి కేటాయిస్తున్నారు అని చెప్పేసి. ఇక్కడ చూస్తే తండ్రేమో ఇలా చెప్తున్నారు, అసలు అధ్యక్ష నియామకాలే చేపట్టట్లేదు కేంద్రం, నేను ఆ రేస్లోనే లేను, నాకు ఒక మంచి పదవి ఉంది, సో దానికి న్యాయం చేస్తున్నా అని ఇక్కడ క్లారిటీగా చెప్పేశారు. ఇక్కడ చూస్తే కొడుకు బండి సంజయ్కి అధిష్టానం కట్టబెడుతుంది అధ్యక్ష పదవి, బీజేపీ అధ్యక్ష పదవి అని ఇక్కడ ఆయనేమో పోస్ట్ చేస్తూ కూర్చున్నారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని అధిష్టానం తొందరగా బీజేపీ అధ్యక్ష పదవిని నియామకం చేస్తే బాగుంటుందని కూడా పలువురు వాపోతున్నారు. మరి చూడాలి బీజేపీ అధ్యక్ష పదవికి ఎవరు నియమించబడతారు అనేది.